Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ vlog వచ్చేసి మేము ఎంపీకి వచ్చిన తర్వాత ఫస్ట్ పార్టీకి అయితే వెళ్తున్నాము. అంటే ఇంతవరకు వచ్చాము, సామాన్లు సర్దుకుంటాం, సెటిల్ అవ్వడమే అయిపోయింది. ఫస్ట్ టైం వెళ్తున్నామండి, బయటకు వెళ్తున్నాము పార్టీకి. ఈ పార్టీస్ ఏమి ఉండవేమో ఇక్కడ అన్నట్లు అనుకున్నాము. బట్ ఒక పార్టీ అయితే ఉంది. అంటే ఆఫీస్ వాళ్ళందరికీ ఇంకా ఫ్యామిలీస్ గెట్ టుగెదర్ లాగా అట్లాగో వెళ్తున్నాము. ఇంకా రెడీ అయిపోయాము. వీడియో అంతా ఫుల్గా చూడండి. వీడియోని చూసే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక రెడీ అయిపోయామండి. ఈవినింగ్ 7కి స్టార్ట్ అవుతుంది. మేము ఎర్లీగానే రెడీ అయిపోయాము. కానీ ప్రోగ్రాము 7:30కి స్టార్ట్ అవుతుందన్నారు. ఇంకా టీ తాగేసి వెళ్దాము అన్నట్లు ఇక్కడైతే టీ పెట్టేస్తున్నాను. టీ పెట్టేసి తాగి వెళ్దాము. ఇంక లేట్ అవుతుంది వచ్చేసరికి, డిన్నర్ కూడా పార్టీలోనే ఉంది. ఇంకా అట్లాగూ రెడీ అయిపోయి ఓకే. ఇంకా ఫస్ట్ టైం కదా, అక్కడ ఢిల్లీలో ఉంటే ఏదో ఒకటి బయటికి వెళ్ళడము, వీక్లీ వీక్లీ వెళ్ళే వాళ్ళము, ఏదో ఒక పార్టీస్ అని లేదంటే బయటికి వెళ్ళడం అట్లా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 మంత్ అయిపోతుందండి. ఇంకా 4-5 డేస్కి అట్లా 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్ నుంచి ఇంట్లోనే సర్దుకుంటాము, ఇవే బిజీ బిజీగా ఉంది. పార్టీ అనేసరికి కొంచెం హ్యాపీ అనిపించేసి ఫాస్ట్గా రెడీ అయిపోయి హ్యాపీగా అయితే వెళ్ళాము. వెళ్ళి చాలా బాగా జరిగింది. ఇంకా పార్టీ అయిపోయిన తర్వాత డిన్నర్ కూడా తినేసేసి అక్కడే ఇంకైతే వచ్చేసాము. ఇక టీ పెడుతున్నాను. టీ పెట్టేసిన తర్వాత తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. నైట్ 7కి అండి ఇది. ఇంకా టీ తాగేసి వెళ్ళిపోయాము కదా, 7:30కి వెళ్ళిపోయాము. వచ్చేసరికి 11:30 అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మొన్న పూజ సామాన్లన్నీ నేను పెట్టేసుకున్నాను అని చెప్పి చెప్పాను కదా. దేవుడి మందిర తీసుకోవాలండి. ఈ సండే వెళ్ళి దేవుడి మందిరు తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. చూడాలి, ఇంకా నచ్చినవి చూసి తీసుకోవాలి. ఆన్లైన్లో అయితే నాకు అస్సలు నచ్చలేదండి. చాలా వాటిలో చూశాను, నచ్చట్లేదు. నచ్చినవి అయితే మేమున్న లొకేషన్కి అయితే రావట్లేదు, అట్లాగా అయిపోయింది. ఇంకా షాప్కి వెళ్ళే తీసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంక పూజ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసాను, పిల్లలకి పెట్టేసి పనంతా అయిపోయింది. ఇంకా పూజ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ వంట చేయాలి. సింపుల్గా రోజు పూలు ఏదో ఒకటన్నా రెండైనా కొంచెం మందార పూలు ఇంటి పక్కన చెట్లు ఉన్నాయండి, అవి మందార పూలు పూసేవి. ఈరోజైతే పూలు ఏం లేదు, బాగా ఎండలుగా ఉండే కదా ఎండాకాలము, పూలు ఏం లేవు. ఇంకా ఓకే, సింపుల్గా అయితే పూజ చేసేసాను.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏదో చేశాను అంటే చేశాను అన్నట్లు అయిపోతుంది పూజ. కొంచెం అంతా సెటిల్ అయిన తర్వాత పూజా మందిరం కొనుక్కొని నేను పూజ అయితే చేసుకోవాలి మంచిగా. ఎందుకంటే డైలీ చేసుకునేదాన్నండి పూజ. పూజ చేసుకుంటే మనకి పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకని ఇంక పూజ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. 11, 11:30 అట్లా అవుతుంది. బీరకాయ శనగపప్పు కూర అయితే చేస్తున్నాను. తాలింపు వేసేసి అందులో ఆనియన్స్ అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతున్నానండి. ఫ్రెష్గా వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇక్కడైతే దంచుతున్నాను. ఒక స్పూన్ వేసుకొని అలాగే బీరకాయ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత శనగపప్పు వేసుకొని ఒక 5 to 10 minutes ఉంచేసి కారం వేసి కొంచెం గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ కూరలాగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇది కొంచెం అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకుంటామే. ఇంకా వేసిన తర్వాత కూడా వెంటనే వేసేసుకోవచ్చండి. శనగపప్పు నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను, ఎందుకంటే అవి ఉడకాలి కదా. శనగపప్పు మెత్తగా అయిపోతే ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇంకా అట్లాగే చేస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చినాక అంతా బిజీ బిజీగానే అయిపోతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత పూజ చేసుకోవడం, లేకపోతే ఇంకేదన్నా పనులు, వంట చేసుకోవడం, ఆఫ్టర్నూను ఏదో ఒక పని ఉంటుంది, ఈవినింగు మొక్కల దగ్గర, ఇంకా అట్లా ఏదో ఒకటి ఇంకా బిజీ బిజీగా అయిపోతుంది. ఇంకా కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్తే ఏమన్నా నాకు టైం దొరికిద్దేమో అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఇప్పుడైతే హాలిడేసే కదా, పిల్లలు ఉంటున్నారు. ఇంక ఇంట్లో కూడా నాకు సర్దుకుంటాము, ఇంట్లో వర్క్ చేసుకుంటాము, ఇవన్నీ అయితే సరిపోతుంది. అందుకే వీడియోస్ కూడా ఒకరోజు వీడియో పెడితే ఒకరోజు వీడియో పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే ఏదో ఒక పని బిజీ బిజీగానే ఉంటుంది. ఒక 1 మంత్ మాకు ఈ 1 మంత్ అవుతుంది, 4-5 డేస్కి అవుతుంది. ఇంకొక 1 మంత్ అయితే బిజీగానే ఉంటాము. ఎందుకంటే ఇల్లు షిఫ్ట్ అవ్వడమే కాదండి, మనం ట్రాన్స్ఫర్ అయ్యి ఒక ఊరు నుంచి ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి వెళ్ళాము అంటేనే చాలా పెద్ద తతంగం. అన్నీ మార్చుకోవాలి, అడ్రస్లు, బ్యాంక్స్ ఇంక చాలా ఉంటాయి కదా, అన్నీ మార్పించుకోవాలి. మనం కూడా సామాన్లు సర్దుకుంటాం, ఏదన్నా కావాలంటే ఆర్డర్ పెట్టడం. నేనైతే చాలానే ఆర్డర్ పెడుతున్నాను, ఎందుకంటే ఒక ఇంటికి తగ్గట్టు ఇంకొక ఇంటికి ఉండవు కదా, మళ్ళీ అన్నీ మాడిఫై చేయించుకుంటాం. ఇట్లా అయితే అయిపోతుంది. ఇంకా అట్లానే బిజీ బిజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ బీరకాయ కూడా చక్కగా మగ్గిపోయినాయి. అంటే బీరకాయ ముక్కలు వేసినాక ఆయిల్లో ఫ్రై చేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత శనగపప్పు కూడా వేసేసాను. ఇంకా మూత పెడితే మనకి ఒక 5 to 10 మినిట్స్లో రెండు ఉడికిపోతే కారం వేసుకొని తర్వాత గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసేసి కొత్తిమీర వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ కూర.
ఇంక ఇదిగోండి కారం కూడా వేసేసాను, అయిపోయింది. వాటర్ పోసుకొని కొంచెం గ్రేవీకి తగ్గట్టు మనకి గరం మసాలా వేసుకున్నా ఇంకా చికెన్ స్మెల్ వస్తూ ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే గరం మసాలా వేయలేదు, ఇలా అయితే చేశాను. ఆ రోజు ఫ్రైడే రోజు అండి, ఇది ఫ్రైడే రోజు vlog అనమాట. ఫ్రైడే రోజు చేశాను. మేము పార్టీకి వెళ్ళింది అయితే థర్స్డే ఈవినింగ్ వెళ్ళాము పార్టీకి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే ఈ ఫస్ట్ టైం కదా, 1 మంత్ తర్వాత బయటికి వెళ్ళాము, పార్టీకి వెళ్ళాము అని చెప్పి కొంచెం అయితే అనిపించింది. మనం ఇంట్లోనే ఉండే వాళ్ళకైతే అంత ఏముండదండి. బయటకు వెళ్తూ ఒక్కసారిగా ఇంట్లోనే సడన్గా ఎటు వెళ్ళకుండా ఇంట్లోనే ఉండాలి అనుకుంటే కొంచెం కష్టమే. మేము వీక్లీ కనీసం 2 వీక్స్కి ఒకసారన్నా బయటికి వెళ్ళే వాళ్ళం. ఏదో ఒకటి మాల్కనో ఎక్కడికన్నా పార్కులకి అట్లా ఏదో దానికి వెళ్ళేవాళ్ళం. మేము బయటికి వెళ్ళేవాళ్ళం, ఎక్కడికన్నా ట్రావెలింగ్ అట్లా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఇంకా ఇంట్లోనే కదా, కొంచెం పార్టీకి వెళ్ళేసరికి 1 మంత్ తర్వాత బయటికి వెళ్ళేసరికి కొంచెం హ్యాపీ అనిపించింది. అట్లయితే ఆ రోజు ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఎక్కువేం ఉండవులేండి, మేము కొత్తగా వచ్చాం కదా, మాకు ఇప్పుడిప్పుడే కొంచెం పరిచయం అవుతున్నారు. ఎక్కువేం ఉండవు కదా, ఇంక పార్టీలు అట్లా ఉన్నప్పుడు వెళ్ళడమే. ఇంకా ఇంట్లో నా పని నేను చేసుకోవడం సరిపోతుంది. ఇదే బెటర్లేండి, ఇంట్లో ఉండి మన పని మనం చేసుకుంటే ఏది ఉండదు. మనం ఇంట్లో వర్క్ కంప్లీట్గా నీట్గా చేసుకున్నామా, పిల్లల్ని చూసుకున్నామా, మన ఫ్యామిలీ మనము అలా ఉంటే మనకి ఎవరికైనా మంచిదే. ఒకళ్ళ గురించి ఆలోచించకుండా ఒకళ్ళు ఏదైనా అన్నా పట్టించుకోకుండా ఉంటే మనకే మంచిది. అలా కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా ఈవినింగ్ పిల్లలకి మ్యాంగో కట్ చేసి ఇచ్చేసాను, పిల్లలు తినేస్తున్నారు. ఇంకా నాకు వచ్చి మా వారు అమెజాన్లో స్పోర్ట్స్ షూ ఒకటి ఆర్డర్ ఇచ్చారు. ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, ఇంకొకటి ఇచ్చారు. ఇంకా అవి వచ్చేస్తే ఇంకా చూస్తూ ఉన్నాను. చాలా బాగున్నాయండి. యోనెక్స్ కంపెనీ చూడండి, బ్లూ అండ్ వైట్ కలరు చాలా బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయో. కాస్ట్ కూడా అంతే ఎక్కువగానే ఉంది. ఓకే, చాలా బాగున్నాయి. ఇంక నేను ఈవినింగ్ టెన్నిస్కనే వెళ్తున్నాను నేర్చుకుంటానికి. ఇక్కడ లేడీస్కి నేర్పిస్తున్నారు బ్యాడ్మింటన్, టెన్నిస్. నేనైతే టెన్నిస్కి వెళ్తున్నాను. ఇంకా అందుకని నాకు ఉన్నాయి ఆల్రెడీ, కానీ ఇంకా మంచివి ఉంటే బెటర్ అన్నట్లు మా వారైతే అమెజాన్లో ఆర్డర్ ఇస్తే ఇంకా అవి వచ్చేసినాయి. సైజ్ అది చెక్ చేసుకోవాలి కదా, ఇంకా అట్లా చెక్ చేసుకుంటున్నాను నేను చూసి. ఇదండి ఈరోజు వీడియో, థర్స్డే ఈవినింగ్ అలాగే ఫ్రైడే ఫుల్ vlog అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా షూ వచ్చింది కదా, చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఏదైనా కొత్తవి వచ్చినాయి అంటే ఓపెన్ చేసి మనం చెక్ చేసి వేసుకోవాలి కదా, ఇంక నేను ఆ పనిలోనే ఉన్నాను. ఇంకంతా సైజ్ అంతా కరెక్ట్గా ఉందా లేదా, లేసులు ఇవి కదా అన్నట్లు నేనైతే చెక్ చేసుకుంటున్నాను, అంతా బాగానే ఉందా అని. బాగున్నాయి, మంచి కంపెనీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రేటు కూడా కొంచెం ఎక్కువే అనిపించింది, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఓకేనా? Thank you so much. Bye bye.